శ్రావణ మాసం ఎవ్రీ ఇయర్ కూడా చాలా బాగా పూజ చేసుకుంటూ ఉంటారు మన బుల్లితెర వెండితెర సెలబ్రిటీస్. ముఖ్యంగా బుల్లితెర సెలబ్రిటీస్ అయితే వారు పూజ చేసుకున్న ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ఉంటారు. రీసెంట్ టైమ్స్లో సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్ అయిన ఈ బుల్లితెర యాక్టర్స్ అందరూ కూడా వారి ఇంటికి వారికి మంచి స్నేహితులైన ముత్తైదువుల్ని తాంబూలానికి పిలిచి వారితో ఉన్న పిక్స్ని పంచుకుంటూ అందరికీ శుక్రవారం శుభాకాంక్షలను అందిస్తారు. అలాగే నిన్న శ్రావణ మాస శుక్రవారం రోజున బాగా పూజ చేసుకొని ఆ ఫొటోస్ని పంచుకున్న ట్రెడిషనల్గా రెడీ అయిన కొంతమంది బుల్లితెర సెలబ్రిటీస్ని ఈ వీడియోలో చూసేద్దాము. ముఖ్యంగా విష్ణుప్రియ, ప్రియాంక జైన్లు ఈసారి చాలా గ్రాండ్గా శుక్రవారం పూజ చేసుకున్నారని చెప్పాలి. వారి బ్యూటిఫుల్ ఫొటోస్ చూస్తుంటే ట్రెడిషనల్ లుక్లో ఎంతో అందంగా కనిపిస్తున్నారు. మీరు చూసేయండి. ప్రస్తుతం ఒకవైపు సీరియల్స్లో యాక్ట్ చేస్తూ మరోవైపు ఫ్యామిలీ లైఫ్ని కూడా చక్కగా లీడ్ చేస్తూ ఇలా అన్ని పూజల్లోనూ కూడా పాల్గొంటూ చాలామందికి మంచి మెసేజ్ని ఇస్తున్నారు. ఎంత బిజీ టైం ఉన్నప్పటికీ మనం పూజలను ఎప్పుడూ మర్చిపోకూడదు అన్నట్లుగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ లేటెస్ట్ టాపిక్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి.